Chandragupta Maurya.
నాకేం చెప్పారు మీరు? అఖండ భారత్ని నిర్మిస్తానన్నారు. నా చంద్రలో మీకు భావి సామ్రాట్ రూపం కనిపిస్తోందని. ఈ కారణంగానే తను ఎదురుగా ఉన్నా కూడా నిజం చెప్పలేకపోతున్నాను. 12 ఏళ్ల నుంచి నిరీక్షణతో నేను మౌనంగా ఉన్నాను. ఒక తల్లి నయ్యుండి కూడా వీరభద్రుడి తల్లి గర్భశోకానికి కారణమయ్యాను. ఎందుకంటే మీరు చెప్పిన కాబోయే సామ్రాట్ ఆ చంద్రభవనం నుంచి సురక్షితంగా బయటపడాలని. కానీ మీరు స్వయంగా తనని ఆ ధనానంద దగ్గరికి పంపించారా? ఆచార్య, మీకు తెలుసు కదా, ప్రపంచంలో అన్నిటికంటే క్రూరమైంది, రక్షణ లేనిది, అలాగే పాపకర్మలతో ధనానంద్ భవనం నిండిపోయిందని.
అందుకే తననక్కడికి పంపించాను. ఇక ఇప్పుడు మీరు మీ పుత్రుడితో మాట్లాడారు కాబట్టి తన మనసులో ఏముందో మీకు అర్థమైందనుకుంటాను. చంద్రగుప్తుని మనసులో మీ మీద ఎంత విషం ఉందో. అవును మహారాణి, నాకు ముందే తెలుసును చంద్రగుప్తుని మనసులో తన తల్లి మీద ఎంత ద్వేషముందో. ఇక ఎవరి మనసులో అయితే తన తల్లి మీద అంత ద్వేషముంటుందో తన మనసులో మాతృభూమి మీద ప్రేమను జాగృతం చేయడం అసాధ్యమవుతుంది. కాని తను ఆ భవనంలో ఉండడం మొదలుపెడితే తన ద్వేషానికి కేంద్ర బిందువుగా తన తల్లి ఉండదు. నిజానికి ఆ భవనంలో ఉంటున్న దౌర్జన్యాల ధనానందుడు మారిపోతాడు. ఎందుకంటే చంద్రగుప్తుడు స్వయంగా తన కళ్లతో చూస్తాడు ధనానందుడు ఈ రాజ్యాన్ని పాలించడానికి యోగ్యుడు కాదు అని. మహారాణి, సమస్యకు పరిష్కారం వెతకడానికి ముందు సమస్య ఏంటో అది తెలుసుకోవడం చాలా ముఖ్యమవుతుంది. నేను చంద్రగుప్తున్న భవనంలోకి ఎందుకోసం కూడా పంపించాలనుకున్నాను. ఎందుకంటే తనకి స్వయంగా అర్థమవ్వాలని ఈ దేశానికి ఎంత తీవ్రమైన ఆపద ఉందో. ఏ ఖడ్గాన్నైనా పదును పెట్టాలనుకుంటే దాన్ని నిరంతరము రాయి మీద రాయాల్సి ఉంటుంది. నేను మీకు ముందే చెప్పాను మహారాణి, నా ఈ లక్ష్య సాధన బలిదానాన్ని అడుగుతుందని. అఖండ భారతమనే ఈ మహాయజ్ఞంలో ఆహుతివ్వడం జరుగుతుంది. ఇక ఇందులో ఆహుతయ్యే వాటిల్లో మీ మమత కూడా ఉంటుంది. రాత్రింబవళ్లు పడుకున్నా లేచున్నా మీ కళ్ళెదురుగానే మీ కొడుకు ఈ కష్టాలను ఎదుర్కొంటాడు. అయినా మీరు ఇవన్నీ అంగీకరించాల్సి ఉంటుంది, ఈ బలిదానంలో ఒక భాగం అనుకుని.
మీరు స్వయంగా క్షత్రియులు మహారాణి. ఈ విషయం మీకు బాగా తెలుసును. యుద్ధమనేది వింటేనో లేదా చదువుకుంటేనో నేర్చుకోలేమని, యుద్ధం కేవలం పోరాడే నేర్చుకోవడం జరుగుతుందని, ఎవరి లక్ష్యం ప్రత్యేకంగా ఉంటుందో తన శిక్షణ కూడా ప్రత్యేకంగా ఉండి తీరాల్సిందే. ఒకవేళ భవిష్యత్తులో చంద్రగుప్తుడు భారతావనికి సూర్యుడిలా ఉదయించాలనుకుంటే ఈరోజు తను ఆ దుర్మార్గుడైన ధనానందుడి చెల్లెలికి అంగరక్షకుడిలా మారాల్సిందే. ఆ భవనంలో పొందిన కఠిన అనుభవాలు ఈ రాయిలాగానే దీనిమీద చంద్రగుప్తుడు తన కత్తి పదునికి రోజు రోజుకి ఇంకా ఇంకా సానపెడుతూ ఉంటాడు. దాంతో సరైన సమయం వచ్చినప్పుడు ఒకే ఒక్క వేటుతో ఆ దౌర్జన్యాల ధనానందుణ్ణి చీల్చి పారేయాలి.
ఆచార్య, ఆచార్య, తలుపు తెరవండి.
భైరవ, మహారాణి మూరను వెనక ద్వారం నుంచి బయటికి తీసుకువెళ్ళు.
అలాగే ఆచార్య.
మహారాణి మూర, నన్ను కలవడానికి మీరొచ్చారని చంద్రగుప్తుడికి తెలియడానికి వీల్లేదు. వెళ్ళండి.
పదండి.
ఆచార్య, తలుపు తెరవండి. పట్టుకోండి. మీరు 2000 నాణాలిచ్చి నన్ను కొన్నారు కదా, ఇదిగోండి 4000 నాణాలు. లుబ్ధకు ఇచ్చిన మూల్యానికి రెండింతలు. ఇక మీ రుణాన్ని నేను తీర్చేశాను. అందుకే ఇప్పటినుంచి మీరు చెప్పే ఎలాంటి విషయాన్ని నేను పాటించను. ఇక నుంచి నాకు కేవలం ఒకే ఒక యజమాని. అతని పేరు సామ్రాట్ ధనానంద.
మహారాజా, మీ ఆదేశం ప్రకారం భవన రక్షణ వ్యవస్థను ఇంకా పెంచడం జరిగింది.
కానీ ఎవరైతే నా సోదరి మీద దాడి చేశారో ఆ దుష్టులను మనం ఇంకా పట్టుకోలేకపోయాం మహామాత్య. అసలు ఎవరు చెప్తే వాళ్ళు ఇంత దుస్సాహసం చేశారో, ఇక తరువాత వాళ్ళు ఎక్కడికి మాయమైపోయారు.
నేను కూడా ఇదే తెలుసుకోవాలనుకుంటున్నాను మహారాజా. ఇక ఇప్పుడు నేను అదే పనిలో ఉన్నాను. వీలైనంత త్వరగా వాళ్ళను పట్టుకోవటం జరుగుతుంది.
ఆగండి, కొంచెం ఆలోచించండి మహారాజా. ఆ డేగ కొండ చిలువ మీద ఎందుకు దాడి చేసి ఉంటుంది?
ఎందుకంటే మహామాత్య, కొండ చిలువ సాధారణంగా డేగ గుడ్లను తింటుంది. ఖచ్చితంగా ఈ కొండ చిలువ కూడా అదే చేసుంటుంది.
అంటే ఎలాంటి శత్రుత్వానికైనా ఆధారం వ్యక్తిగతమవుతుంది మహారాజా. కొండ చిలువ నిర్దోషులైన డేగ గుడ్ల మీద దాడి చేసింది. దాని శత్రుత్వం గుడ్ల మీద కాదు, ఆ డేగ మీద. ఇక వీళ్ళిద్దరి శత్రుత్వానికి ఇదే పునాది.
అంటే మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటంటే, ఎవరైతే నా సోదరి మీద దాడి చేశారో ఇక వాళ్లకు ఖచ్చితంగా నా మీద ఏదో వ్యక్తిగత శత్రుత్వం ఉండొచ్చు, అంతేనా?
ఖచ్చితంగా మీరు చెప్పింది అక్షరాల నిజమే మహారాజా.
కాని మా అమ్మ నిర్భయంగా తన స్వార్థం కోసం తన కొడుకుని అమ్మేసింది. మా అమ్మ ఏవో కొన్ని నాణాల కోసం తను నన్ను ఒక వ్యాపారికి అమ్మేసింది. ఒక్కసారి ఆవిని కలవాలనుకుంటున్నాను, ఎందుకంటే తన కళ్ళల్లో చూసి చెప్పాలనుకుంటున్నాను తన ఈ కొడుకు తమ అమ్మని ఎంతగానో ద్వేషిస్తున్నాడు అని.
మూరా, నా సోదరికి వ్యతిరేకంగా కుతంత్రం చేసింది నువ్వేనన్నమాట. నేను నీ కొడుకును చంపాను, అందుకు ప్రతీకారం తీర్చుకోవడం కోసం నువ్వు నా సోదరి మీద దాడి చేయించావా?
నిన్నెంత ద్వేషిస్తున్నానంటే ఒకవేళ అవకాశం లభిస్తే దుర్ధర మీద దాడి చేసి నా సమయాన్ని వృధా చేసుకోను. కత్తితో నేరుగా నీ గుండెల్ని చీల్చి పారేస్తాను. కాని ఇది కూడా నాకు సంతోషకరమైన విషయమే. నాలాగే నిన్ను ద్వేషించేవాళ్ళు ఇంకొందరున్నారన్నమాట. వాళ్ళు నిన్ను అంతం చెయ్యాలనుకుంటున్నారు. ఇంకా ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళెవరూ నీకింకా తెలియదన్నమాట.
ఖచ్చితంగా తనెలాంటి పామంటే తన కుబుసాన్నింకా విడవనేలేదు. నాకు తెలిసి వాళ్ళని గుర్తించడం నీకు చాలా కష్టమవ్వచ్చు. అంతేకాదు, మిత్రుల వేషంలో నీ పక్కనే ఉంటారేమో.
ఇద్దరి మధ్య ఒకే విధమైన సారూప్యతలు ఉన్నప్పుడు కూటమి అవసరం. అభిప్రాయాలు భిన్నంగా మారితే మిత్రులు విడిపోతారు. దేవుణ్ణి ప్రార్థిస్తాను మన ఇద్దరి ఆలోచనలు ఎప్పటికీ ఒక్కటిగా ఉండాలని. కత్తులు పైకి లేవాల్సింది గౌరవించుకోవడానికి, నరుక్కోవడానికి కాదు.
దాన్ని శుభ్రం చేయి.
అనుమానమనే ఒక చిన్నపాటి నిప్పురవ్వ మొత్తం సామ్రాజ్యాన్నే కాల్చి బూడిద చేయడానికి సరిపోతుంది ధనానంద. ధన్యవాదాలు ఆచార్య chanakya. మనమీద కలిగిన అనుమానాన్ని ధనానందుడి చితిమంటగా ఏ విధంగా మార్చాలో నాకు చక్కగా నేర్పినందుకు.
ఈ భవనంలో 500 కంటే ఎక్కువ గదులున్నాయి. ఒకవేళ నేను ఒక్కొక్క గది రోజూ వెతికాను అంటే అప్పుడు ఒక సంవత్సరం కన్నా ఎక్కువ సమయమే పడుతుంది.
బానిసత్వానికి ఒక నియమం ఉంటుంది చంద్రగుప్త. రుణ విముక్తి పొందడం కోసం మూల్యాన్ని ఖరీదుదారుడి ఇష్టప్రకారం తీర్చవలసి ఉంటుంది. అయినా నేను నిన్ను నాకు ధనమాశ ఉందని లుబ్ధకుడి నుంచి నీకు విముక్తి కలిగించలేదు. నేను నీతో నాదొక ప్రత్యేకమైన పనిని చేయించాలనుకున్నాను.
ఇక నాకు మీ నుంచి తప్పించుకోవడానికి ఒకే ఒక ఉపాయం దొరికింది. నేను సామ్రాట్ ధనానందుడికి చెప్పాల్సిందే మీరు దాక్కునే చోటు ఎక్కడుంటుందో అని. దీంతో నాకు పురస్కారం కూడా దక్కుతుంది, ఇక మీ నుంచి విముక్తి కూడా.
ఇది చాలా మంచి ఆలోచన. నా సలహా ఏంటంటే నీవిప్పుడే ఈ క్షణమే ఆలస్యం చేయకుండా సామ్రాట్ ధనానందుడి దగ్గరికి వెళ్ళడం మంచిది. నిజానికి నేనేమంటున్నానంటే నేను కూడా నీతో పాటు వస్తాను. పద.
నమస్కారం.
సామ్రాట్కు జయము. మీ కానుక బదులుగా ఆ సెల్యూకస్ తరపు నుంచి ఈ కానుక వచ్చింది. అలాగే ఒక సందేశం, మీరు ఎవరినైతే కానుకగా పంపించిన దాసీలందరినీ కూడా తను సేవకు పెట్టుకొని సెల్యూకస్ సంతోషించాడు. చూడండి సామ్రాట్, ఇది కేవలం కానుక కాదు, ఒక సంకేతం. ఆ సెల్యూకస్ మీతో స్నేహాన్ని ఇంకా బలపరుచుకోవాలనుకుంటున్నాడు.
ఖచ్చితంగా తానెలాంటి పామంటే తన కుబుసాన్నికా విడవనేలేదు. అంతేకాదు, మిత్రుల వేషంలో నీ పక్కనే ఉంటారేమో.
మహారాజా, ఏంటిది? భవిష్యత్తులో మనం సెల్యూకస్తో ఎన్నో ఒప్పందాల గురించి ఆలోచించాం మహారాజా. అలాంటప్పుడు తన కానుకల్ని కాల్చటం యుద్ధాన్ని ఆహ్వానించడమే అవుతుంది మహారాజా.
ఖచ్చితంగా ఈ కానుక జిలుగుమిలుగులు మీ కళ్లకున్న దూరదృష్టిని చూసే సామర్థ్యాన్ని క్షీణింపజేసేసాయి మహామాత్య. అందుకే మీకు కనిపించడం లేదనుకుంటా. మన శత్రువు మనకు వ్యతిరేకంగా యుద్ధ శంఖం పూరించాడు. నా సోదరి మీద దాడి చేసి శత్రువులు తమ పావుని కదిపారు. ఇప్పుడు నేను నా పావుని కదుపుతాను. మనం జాగ్రత్తగా ఉండాల్సుంటుంది మహామాత్య. శత్రువు ఎవ్వరైనా కావచ్చు, అది సెల్యూకస్ కూడా. ఎంతైనా ఈ భూమిని పాలించాలని తను కూడా కలగన్నాడు కదా. నాకు తెలిసి మిత్రుడి వేషంలో ఉన్న తనే శత్రువు కావచ్చు. మీరు మన గూఢాచారులను హెచ్చరించండి మహామాత్య. అలాగే తెలుసుకోండి, ఆ సెల్యూకస్ మనసులో అలాగే తన శిబిరాలలో అసలు ఏం జరుగుతుందో అన్నది.
మీరు నిశ్చింతగా ఉండండి మహారాజా.
ఈ ఋషికులు వారు చాలా విచిత్రమైన వారు. నేను ఎంత బెదిరించినా వాళ్ళు ఉలకను పలకరు. నేనిప్పుడు సామ్రాట్లు వారికి తను దాక్కునే చోటు చెప్పేస్తే అప్పుడు తనకి ఏం జరిగినా గానే దానికి మాత్రం నేను బాధ్యతని కాదు. నాకు తెలిసి మీకు ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటా. క్షమాపణలు చెప్పడానికి వచ్చారు కదా. సరేలే, మీరు దాక్కునే చోటు సామ్రాట్కి చెప్పానులే. కానీ దానికో షరత్తుంది. మీరు భవిష్యత్తులో నా మార్గానికి అడ్డు రాకుండా ఉంటే చాలా మంచిది. నేను మీకిచ్చిన ధనంతో ఎన్నో యాత్రలు చెయ్యొచ్చు కదా. ఇక నాలాంటి వాడిని ఇంకెక్కడైనా వెతుక్కోండి. వీడుకోలు.
నీ దగ్గర వీడ్కోలు తీసుకోవడానికి రాలేదు చంద్రగుప్త. రాజభవనం దాకా యాత్రలో నీతో పాటు నడవడం కోసం వచ్చాను.
నేను కూడా సామ్రాట్కు ఒక ముఖ్యమైన సమాచారం చేరవెయ్యాలి. ఒకవేళ నీతో పాటు వచ్చానంటే నా పని కూడా తేలికైపోతుంది.
అవునా? ఇంతకీ మీ దగ్గర ఏం సమాచారం ఉందేంటి?
నేను సామ్రాట్కి కేవలం ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఆయన ప్రస్తావనను అంగీకరించడం వెనుక నీ ఉద్దేశమేంటో. అవును చంద్రగుప్త, నాకు బాగా తెలుసును. నీవు తీసుకొచ్చిన 4000 నాణేలు నీకు సామ్రాట్ ధనానందుడిచ్చాడని. అలాగే నాకు ఇది కూడా బాగా తెలుసు, ధనానందుడి చెల్లెలికి అంగరక్షకుడివి ఎందుకయ్యావో, ఎందుకు స్వీకరించావో. ఎందుకంటే ఆ రాజభవనంలోనే ఉంటూ మీ అమ్మను ఆటంకం లేకుండా వెతకొచ్చని.
సైనికులు ఆతురతగా మీ వెంట పడ్డం ప్రకారంగా చూస్తే దాంతో నాకేమనిపిస్తుందంటే, మీరు ఎప్పుడైతే సామ్రాట్ గారి ముందుకు వెళ్తారో మీ తల వెంటనే మొండం నుంచి వేరు చేసేస్తారు.
కాని ఒకవేళ నా లక్ష్యం నెరవేరకుంటే ఈ జీవితం వల్ల ఎలాంటి లాభమూ లేదు. ఒకవేళ నేను లేకున్నా కూడా కొందరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు నీ నిజాన్ని ధనానందుడి దగ్గరికి చేర్చగలరు.
అవునా? వాళ్ళు ఎవరేంటి?
అటు చూడు,
మీరందరూ మీ మిత్రుడికి వ్యతిరేకంగా ఈ తెలివిలేని బ్రాహ్మణుడికి సాయం చేస్తారా?
వీళ్ళందరూ మౌనంగా ఉండడం నీకు వాళ్ళు ఏం చేయగలరో చెప్తున్నారు. ఒకవేళ నువ్వు నా రుణం నుంచి విముక్తి పొందాలనుకుంటే ఇక నీవు ఆ రాజభవనంలో జరుగుతున్న ప్రతి విషయం గురించి నాకు సమాచారమివ్వాలి. నీవు ప్రతిరోజూ నీ బాధ్యతలన్నీ నిర్వహించిన తరువాత రాజభవనం నుంచి తిరిగి వస్తున్నప్పుడు అక్కడ జరిగిన ప్రతి ఒక్క విషయం గురించి నాకు సవివరంగా చెప్పాలి. అన్నట్టు ప్రతి రాత్రి నేను నీకు కొన్ని పనులు చెప్తాను, అవి నీవు పూర్తి చేయవలసి ఉంటుంది. ఇప్పుడిక నీమీదే ఆధారపడి ఉంది చంద్రగుప్త. నాకు సమాధానమిచ్చి రుణవిముక్తి పొందాలనుకుంటున్నావో, లేకపోతే నీ బండారాన్ని ధనానందుడి ముందు బయట పెట్టించుకుని నీ ప్రాణాలు ఇవ్వాలనుకుంటున్నావో?
మీరు చాలా తెలివినే పొందారు బ్రాహ్మణ. నన్ను, నా మిత్రుల్ని, ఇక అలాగే సామ్రాట్ ధనానందుల్ని కూడా మాయ చేశారు మీరు.
కొంత సమయం తప్పకుండా పడుతుంది. ఇక ఆ తర్వాత చంద్రుడిలోని తేజోమయ ప్రకాశం అనైతిక పాలన చీకట్లను తొలగిస్తుంది.